హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. అందరూ వినాయకచవితి బాగా చేసుకొని ఉంటారు. మేము ఎలా చేసుకున్నాము అనేది వీడియో ద్వారా చూపిస్తామండి. అంటే పెద్ద హడావుడిగా అయితే ఎప్పుడు చేసుకోం, కానీ తృప్తిగా సంతోషంగా కుటుంబం అంతా ఒక దగ్గర కూర్చొని వినాయకుని కథ వింటూ బాగా సంతోషంగా చేసుకుంటామండి. ఆర్భాటంగా హంగామాగా అయితే ఏమీ ఉండదు. ఇంకా మా పాప కూడా కాలేజీ నుండి వచ్చింది పండగని. ఇంకా అమ్మాయి మా వారు వెళ్ళి వినాయకుడిని తీసుకొచ్చారు. ఆయనకి వస్త్రము, జంజము ఇవన్నీ, బొట్లు ఇవన్నీ పెట్టి నేనే అలంకారం చేశాను. మొట్టమొదటగా వచ్చే పండగ వినాయకచవితి. శివపార్వతులు మొదటి కొడుకు. ఆయన్ని పూజించిన తర్వాతే మనం ఏదైనా మొదలు పెట్టుకుంటాం కదా. మొదటి పండగ అయినా, మొదటి ప్రారంభోత్సవం అయినా, మొదటి పూజ అన్నీ ఆయనకే చేస్తాం కదా. అలాగా మన కుటుంబంలో కూడా అలాగే ఉండాలి అని చూపించడానికి శివ కుటుంబం అండి. కుటుంబం ఎప్పుడు కూడా కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. అందరూ కలిసి ఒక చోట ఉండి ప్రతి ఒక్క సందర్భాన్ని సంతోషంగా జరుపుకోవాలి అనేది మనకు శివ కుటుంబం చూపిస్తుంది. కుటుంబంలో పెద్దకి అంటే యజమాని తర్వాత పెద్ద కొడుకు, ఆయనకి మనము మొదటగా అన్నీ చెప్పాలి, చెయ్యాలి, ఆయన అనుమతితోనే అన్నీ జరగాలి అని చూపించడం కోసమే ఇలాగా మనకు శివ కుటుంబం మనకు చూపిస్తూ ఉంటుంది. ఆ శివ కుటుంబాన్ని అనుసరించి మనం ఎలా ఉండాలి అనే దానికి మన పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ మనకు వాటి ద్వారా తెలుసుకోవడానికి వచ్చినవే. తర్వాత ఇంకా మా వారు వినాయక వ్రతకల్పం కథ చదువుతూ ఉన్నారు. ఇంకా ఈలోపు నేను వచ్చి వినాయకుడికి గొడుగు తయారు చేద్దామని, ఇంకా మా వారు ఆర్టిఫిషియల్గా కాదు, నీ స్కిల్స్ ఉపయోగించి ఎలా చేస్తావో చెయ్యి అని చెప్పి నాకు ఒక పరీక్ష పెట్టినట్టుగా చెప్పారు. సరే అని నేను ఇంకా రాగి ఆకులు తెచ్చున్నారు కదా అని వాటితో తయారు చేద్దామని ఇలాగా వరుసగా పెట్టి ఒకదాన్ని ఒకదాన్ని పక్క పక్కన పేర్చి పిన్స్ వేసేసి వెడల్పుగా ఒక చిత్రంలాగా తయారు చేశాను. నాకు తెలియకుండానే ఆ రోజు ఇలా చేసేసానండి. చాలా బాగా వచ్చింది, ఆనందంగా కూడా అనిపించింది. మన సొంతంగా స్వహస్తాలతో ఏది చేసినా ఆనందమే కదా. ఇంకా మా వారు ఇచ్చిన మోటివేషన్తో ఇలా చేసేసాను. చిత్రానికి సంబంధించి ఒక చిన్న కథ ఒకటి ఉంటుందండి. అది నేను ఎప్పుడో పేపర్లో చదివాను. అది నాకు కాస్త గుర్తున్నంతవరకు మీకు చెప్తాను. ఛత్రం అనేది లేకుండా వినాయకచవితి అసలు చేయకూడదు అని అంటారు. ఎందుకంటే వినాయకుడికి వాహనంగా మూషికం ఉంటుంది కదా, అది మూషికాసురుడు అనే రాక్షసుడు వినాయకుడితో యుద్ధం చేసి యుద్ధంలో మూషికాసురుడిని సంహరిస్తాడు వినాయకుడు. అప్పుడు మూషికుడు వచ్చి క్షమాపణ కోరి, స్వామి నేను ఎప్పటికీ నీకు దగ్గరగా ఉండేలా వరం ఇవ్వు నాకు అనేసి కోరుకున్నప్పుడు వినాయకుడు వచ్చి అలాగే నాకు వాహనంగా మారుతావు అని చెప్పి ఎలుక వాహనం మూషికుడు వాహనంగా మారిపోతాడు. అప్పుడు మూషికుడు యొక్క భార్య చాలా భక్తురాలు. ఆమె వచ్చి భగవంతుణ్ణి ప్రార్థించి, స్వామి నేను నా భర్తని వదిలి ఎప్పటికీ ఉండలేను, కాబట్టి నన్ను నా భర్తని ఎప్పటికీ వేరు చేయకండి, నా భర్త చెంతని నేను ఎప్పుడూ ఉండాలని ఆమె కోరుకున్నప్పుడు అప్పుడు వినాయకుడు అలాగే అని చెప్పి ఆమెని తనకి గొడుగుగా ఛత్రంగా, అంటే మూషికాసురుడిని ఎలుక వాహనంగా చేసుకొని ఛత్రంగా ఆమెని మార్చి, మీ ఇద్దరూ లేకుండా నాకు ఎప్పుడు పండగ చేయరు ఎవరు కూడా, మీ ఇద్దరు కలిసే నా చెంతన ఉంటారు అని అనేసి ఆయన వరం ఇచ్చారంట. అందుకనే వినాయక చవితి రోజు ఎప్పుడు కూడా మూషికుడు అంటే వినాయకుడి దగ్గర ఎలుక ఎలా ఉంటుందో దానికి జతగా వినాయకుడికి గొడుగుగా ఛత్రం ఖచ్చితంగా ఉండాలి అని అనేసి ఆ కథలో యొక్క వివరణ. అందుకని ఎప్పుడు కూడా వినాయక చవితిని ఛత్రం లేకుండా చేయకూడదు. అలాగే నిమజ్జన చేసేటప్పుడు కూడా వినాయకుడిని ఎలా నిమజ్జనం చేస్తామో దానితో పాటే ఛత్రాన్ని కూడా నిమజ్జనంలో కలిపేయాలి. అంటే మూషికాసురుడు కలిసి ఉంటాడు కదా, మూషికం కూడా ఉంటుంది కదా, వాళ్ళిద్దరిని ఎప్పటికీ విడతీయకూడదు, కలిపి అందరినీ కలిపి నిమజ్జనం చేసేయాలి. అది ఆ కథ యొక్క వివరణ. ఇది నేను ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం నేను చదివిన కథ. ఇది నాకు గుర్తున్నంతలో మీకు చెప్పాను. ఎప్పుడు కూడా వినాయక చవితి చేస్తే ఛత్రం లేకుండా చేయకండి, నిమజ్జనం చేస్తే కలిపే చేసేయండి. ఇది నేను తెలుసుకున్నది, మీకు తెలపాలని నా తాపత్రయం. చెప్పేశాను మీకు, మీరు కూడా ఇలాగ చేసుకోండి. ఇది వినాయకునికి మూషికునికి ఉన్న కథ. సరే, ఇంతటితో మా వినాయక చవితి కూడా కంప్లీట్ చేశాను. అమ్మ వచ్చింది, అమ్మ కూడా మా పండగకి వచ్చారు ఇక్కడికి. ఇంకా అమ్మ నేను అందరం కలిసి సంతోషంగా సరదాగా వినాయక చవితి చేసుకున్నాము. మేము ఇలాగా అన్ని పదార్థాలు చేసి స్వామికి పెట్టి ఆరగింపు ఇచ్చి దాని తర్వాత మేము తీసుకుంటామండి ప్రసాదంగా. ఇది మా వైపు ఆచారము, అందరూ ఎలా చేస్తారో అయితే మాకు తెలియదు. అదే కాకుండా మేము వినాయకుడిని ఆ రోజే నిమజ్జనం చేసేయడం కూడా మాకు అలవాటు. తీసుకొచ్చి పొద్దున పూజ చేసి మధ్యాహ్నం ఇలాగ పలహారాలన్నీ పెట్టి ఆరగింపు చేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ హారతిచ్చి స్వామిని తీసుకోపోయి వాళ్ళ అమ్మ గంగాదేవిలో కలిపేస్తాము, అమ్మ చింతకి చేర్చేస్తాము. ఇది మా పండగ అండి. మేమైతే ఇలా చేసుకోవడం మాకు ఆచారం.
మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ ద్వారా చెప్పండి. ఇందుకు మా పండగ నచ్చిందా, మా వినాయకయ్య నచ్చాడా, మా పండగలో మేము చేసిన విధానం ఎలా ఉంది? ఈ వినాయక చవితి అందరికీ సంతోషాల్ని, ఆయురారోగ్యాల్ని తీసుకురావాలని, వినాయకయ్య అనుగ్రహం అందరికీ ఉండాలని, ప్రతి ఒక్కరూ అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేరాలని ఆ స్వామిని అందరి తరపున నేను కూడా ప్రార్థిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండండి. ప్రతి ఒక్కరివి అనుకున్న పనులన్నీ ఏ విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా జరగాలని వినాయకుడిని ప్రార్థిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. రేపు ఇంకొక మంచి వీడియోతో వస్తాను. అంతవరకు ధన్యవాదాలండి అందరికీ.